Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరు అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. మేమైతే ఉగాది జరుపుకోలేదండి. ఉగాది జరుపుకోవడం అంటే ఏంటంటే పచ్చడి అయితే చేసుకున్నామండి మేము. అది మా అత్తయ్య గారు కాలం చేశారండి, ఒక ఐదు నెలలు అవుతుంది. అంటే మా వారు వాళ్ళ అమ్మగారు. అందుకని నేను ఏం చేశానంటే, మనము పూజలు చేయకూడదు కదా అనేసి అంటే ఈయన ఏమన్నారంటే, పచ్చడి చెయ్యి అన్నీ తీసుకొస్తాను అన్నారు. అన్నీ తీసుకొచ్చారండి. నేను ఉగాది పచ్చడి కలిపాను. కలిపి టేస్ట్ చూసామన్నమాట. చాలా బాగుంది, చాలా బాగుందని చెప్తున్నాను నేను. ఇలా అయితే రెడీ అయ్యాను అన్నమాట అండి నేను. ఈయన కూడా రెడీ అయ్యారు. మేము ఉదయం నుంచి అంటే రెడీ అయినాక ఎక్కడికి బయటికి వెళ్ళలేదండి, ఇంట్లోనే ఉన్నాము. తర్వాత వచ్చేసి ఈయన సాయంత్రం ఇక్కడ మా ఊర్లో ఈఎస్ మహల్ అని సినిమా థియేటర్ ఉందన్నమాట. ఆయన ఏమన్నారంటే సరదాగా సినిమాకి వెళ్దామా అన్నారు. నైట్ సెకండ్ షోకి మేము సినిమాకి వెళ్ళామన్నమాట. ఈయన టికెట్లు తీసుకొచ్చారు, వెళ్ళామండి. సినిమా పేరు వచ్చేసి ఫ్యామిలీ స్టార్ అండి. చాలా బాగుంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఈ రోజుల్లో కూడా ఫ్యామిలీకి ఎంత రెస్పెక్ట్ ఇచ్చే కుర్రోడు ఉన్నాడా అనేసి అనిపించిందండి. అంటే ఒకప్పుడు మా కాలంలో అయితే కొంచెం పర్వాలేదు, కానీ ఇప్పుడైతే మాత్రం ఎవరు ఇండివిజువాలిటీ అదే చూసుకుంటున్నారు. ఎవరి జాబ్ పర్పస్ మీద వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ అంతవరకే చూసుకుంటున్నారు. కానీ సినిమాలో అయితే మాత్రం మన విజయ్ దేవరకొండ అయితే మాత్రం చాలా బాగా యాక్ట్ చేశాడనమాట. ఫ్యామిలీకి చాలా రెస్పెక్ట్ ఇచ్చాడు. జీడిపప్పు దగ్గరికి వచ్చేసానండి నేనైతే. మా భారతి అయితే జీడిపప్పు బాగా కలిపేస్తుంది. అంటే జల్లెళ్ళు వేసినాక పైకి కిందకి కలుపుతారన్నమాట. అలాగా జల్లెళ్ళు వేస్తారండి. ఇది ఫుల్ వైట్ అండి జీడిపప్పు. ఇది ఫుల్ గుళ్ళు అన్నమాట.